హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీపీ. మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు Jieshuo సిరీస్ ఆఫ్ ట్యుటోరియల్స్లో భాగంగా class number twenty class number ట్వంటీలో మనం voice assistant and voice dictation అనే విషయాల గురించి నేర్చుకుందాం. ఎలాగైతే మనకు గూగుల్ అసిస్టెంట్, జెమినీ, బిక్స్బీ ఇలాంటివి అసిస్టెంట్స్ ఉన్నాయో, జీషువోలో కూడా వాయిస్ అసిస్టెంట్ ఉంది. అది ఎలా వర్క్ చేస్తుంది, దానికి చేయాల్సిన సెట్టింగ్స్ ఏంటి నేర్చుకుందాం. గత క్లాస్లో మనం నైన్టీన్లో ఆపరేషన్ సెట్టింగ్స్లో లాస్ట్ భాగమైనటువంటి మల్టీ పార్ట్ సెట్టింగ్స్ గురించి నేర్చుకుందాం. అయితే ఇది మనకు అడ్వాన్స్ సెట్టింగ్స్లో వస్తుంది. ఎందుకంటే వాయిస్ సెట్టింగ్స్ గురించి, వాయిస్ ఇన్ వాయిస్ అసిస్టెంట్ని ఎలా యూజ్ చేయాలో తెలిస్తే ఫోన్ని basic users, Jieshuo basic users ఇంకొంచెం బాగా యూజ్ చేస్తారనే ఉద్దేశంతో దీన్ని ముందుగా చెప్తున్నాను. అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ చెప్పుకునేటప్పుడు ఈ ఆప్షన్ మనం స్కిప్ చేసి మిగిలిన ఆప్షన్స్ చెప్పుకోవచ్చు. బేసిక్గా Jieshuo సెట్టింగ్స్లో వాయిస్ అసిస్టెంట్ ఓపెన్ చేయడానికి స్వైప్ డౌన్ దాన్ లెఫ్ట్ అనే జెస్చర్ ఉంటుంది. దాన్ని నేనైతే మార్చుకున్నాను. బేసిక్ యూజర్స్కి ఇబ్బందిగా ఉంటుంది. మామూలు బ్యాక్ రావడం మనకు అలవాటు ఉంటుంది కదా మామూలు ఫోన్స్లో జెస్చర్ యూజ్ చేసేవాళ్ళు, లేదంటే బ్యాక్ బటన్ ప్రెస్ చేసి రావచ్చు. నేను జెస్చర్స్ యూజ్ చేస్తాను కాబట్టి బటన్స్ కంటే ఎక్కువగా ఈవెన్ టాక్ బ్యాక్లో కూడాను బ్యాక్ జెస్చర్ యూజ్ చేసేవాడిని. ఆ బ్యాక్ జెస్చర్ నాకు వాయిస్ అసిస్టెంట్ తీసేసి నేను రెండు మెథడ్స్ పెట్టుకున్నాను వాయిస్ అసిస్టెంట్ యాక్టివేట్ చేసుకోవడానికి. ఒకటేమో two fingers three fingers double tap పెట్టుకున్నాను. ఇంకోటి మీకు డిఫాల్ట్గా ఉంటుంది ఇది, ఏది మన volume down button long press చేస్తే కొంచెంసేపు పట్టుకుంటే, ఒక టూ సెకండ్స్ ప్రెస్ చేసి పట్టుకుంటే అప్పుడు వాయిస్ అసిస్టెంట్ యాక్టివేట్ అవుతుంది, సౌండ్ వస్తుంది. దాన్ని మనం యూజ్ చేసుకుని కమాండ్స్ చెప్పొచ్చు. దీనికి చేయాలంటే మీరు ఏంటంటే షార్ట్ కట్ ఏదైతే ఆపరేషన్ సెట్టింగ్స్లో షార్ట్ కట్ సెట్టింగ్స్ గురించి చెప్పాను కదా, అక్కడ పోయి ఫస్ట్ ఆప్షన్ చెక్ పెట్టాలి, వాల్యూమ్కి సంబంధించిన ఆప్షన్ చెక్ పెట్టాలి. అప్పుడు ఇది యాక్టివేట్ అవుతుంది. ఒకవేళ మీరు చెక్ పెట్టుకోకపోతే చెక్ పెట్టుకోండి, లేదంటే మీరు జెస్చర్ అయినా యాక్టివేట్ చేసుకోండి. జెస్చర్స్ ఎలా యాక్టివేట్ చేసుకోవాలో మనం గత క్లాస్లో నేర్చుకున్నాం. ఓకే, ఇప్పుడు వాయిస్ అసిస్టెంట్ సెట్టింగ్స్ ఏమేమి చేయాలో మనం ఒకసారి అడ్వాన్స్ సెట్టింగ్స్లో వెళ్ళి చూద్దాం.
Jieshuo Plus.
Accept fifty, sixty.
Eight extensions. Seven advanced settings.
Advance settings ఉన్నాయి. మనం ఫోర్త్ వరకు నేర్చుకున్నాం, ఫిఫ్త్ సిక్స్త్ కాకుండా సెవెంత్లోకి వచ్చాం. ఇది తర్వాత నేర్చుకుందాం. దీంట్లో ఈ వాయిస్ అసిస్టెంట్ మాత్రమే మనం నేర్చుకుందాం.
Advanced set. Two O C R settings. One voice assistant and voice assistant and translation settings.
Voice assistant మాత్రమే మేము నేర్చుకుందాం, మనం ట్రాన్స్లేషన్ మనం నేర్చుకుందాం. దీంట్లో మూడు చెక్ బాక్సెస్ మాత్రమే మనం పెట్టాలి. Number one,
Navigate voice assistant.
ఒకటి C
Two speech recognition language English.
speech recognition language అనేది మనకు ఇక్కడ చైనా ఉంటుంది. దీన్ని డబుల్ ట్యాప్ చేస్తే మనకు ఇంగ్లీష్ పెట్టుకునే అవకాశం వస్తుంది. మీరు నేను ఇంగ్లీష్ పెట్టుకున్నాను, మీరు కూడా ఇంగ్లీష్ పెట్టుకోండి. ఎందుకంటే చైనా చైనీ లాంగ్వేజ్ మనకు అర్థం కాదు కదా, వాళ్ళు డెవలపర్ డిఫాల్ట్గా అది ఇచ్చింటాడు.
కాబట్టి ఇంగ్లీష్ పెట్టుకోండి.
three Recognition engine speech recognition and synthesis from Google slash com. four Voice command settings.
ఈ థర్డ్ వన్ కూడా ఏదంటే స్పీచ్ రికగ్నిషన్ సింథసైజర్ ఏది,
three Recognition engine speech recognition. four Voice command settings.
Speak recognition engine ఏది, స్పీచ్ స్పీచ్ రికగ్నిషన్ ఇంజన్ ఏది అనేది అన్నప్పుడు మీరు ఇక్కడ డిఫాల్ట్గా చైనీస్ది ఉంటుంది, తర్వాత ఆండ్రాయిడ్ అని ఉంటుంది, తర్వాత గూగుల్ స్పీచ్ సింథసైజర్ ఉంది కదా మనకు ఎప్పుడు యూస్ చేసే గూగుల్ ఇంజన్ అది ఉంటుంది, దాన్ని పెట్టుకోండి.
five Super voice commands.
ఇక దీని తర్వాత మనకు
eleven Edit custom translate. twelve Search. thirteen Uncheck use voice dictation when holding your finger on the text box. four fifteen Check mute media volume while the voice assistant is listening.
Last ఇదొక్కటి, ఆ రెండు, ఒకటేమో లాంగ్వేజు, ఒకటేమో ఇంజను, తర్వాత ఇది మనం వాయిస్ ఇన్పుట్ లేదా వాయిస్ డిక్టేషన్ లేదా వాయిస్ అసిస్టెంట్ని యూస్ చేసేటప్పుడు మీడియా సౌండ్ ఏమి రాకుండా ఉండడానికి, లేకపోతే ఇది ఉందనుకోండి, చెక్ నాన్ చెక్ అన్చెక్ ఉందనుకోండి, గూగుల్ అసిస్టెంట్ మన దగ్గర చెప్తూ ఉంటుంది కదా, అట్లా అనవసర అన్నెసెసరీ డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది, స్క్రీన్ మీద ఉండేదని చెప్తూ ఉంటుంది. అది రాకూడదంటే దీన్ని అన్ అన్చెక్ పెట్టుకోండి. అన్చెక్ పెట్టుకుంటే నాయిస్ వస్తుంది, అన్చెక్ చెక్ పెట్టుకుంటే నాయిస్ రాదు. ఈ మూడు సెట్టింగ్స్ మాత్రమే చేయండి అంతే. తర్వాత ఇంకోటి
ten Uncheck use a custom nine target lang ten eleven edit nine target language eight source language auto seven checked automatically six voice assistant capability settings.
sixth one voice assistant capability settings, అంటే వాయిస్ అసిస్టెంట్ ఏమేం పనులు చేస్తుంది అనేది ఇచ్చారు. దీంట్లో అన్నీ చెక్ పెట్టుకోండి, ఒకసారి అవి కూడా చూద్దాము.
Voice assistant capability settings. Voice assistant one checked allow the execution of custom functions from global gesture schemes with the voice assistant.
మనకున్న జెస్చర్స్ ఏవైతే గో గ్లోబల్ జెస్చర్స్ ఇచ్చారో వాళ్ళు ఇచ్చారో జెస్చర్స్ లేకపోతే ఫంక్షన్స్ మనం పెట్టుకుంటాం కదా, వన్ ఫిఫ్టీ సెవెన్ ఫంక్షన్స్ ఉన్నాయి. ఆ ఫంక్షన్స్ అన్నింటినీ దీనితోనే మనం జెస్చర్స్ పెట్టుకోకుండానే జస్ట్ వాయిస్ అసిస్టెంట్ని యూజ్ చేసి మనం యాక్టివేట్ చేసుకోవచ్చు. రీడ్ రీడ్ స్క్రీన్ అని కానీ, కాపీ, కట్, పేస్ట్, తర్వాత ప్రొఫైల్, సెట్టింగ్స్, ఇవన్నీ కూడా suspend feedback, suspend resume feedback, ఇవన్నీ కూడా మనం ఏవైతే జెస్చర్స్ పెట్టుకుంటామో వాటిని వాయిస్ అసిస్టెంట్తో పెట్టుకోవచ్చు, జెస్చర్స్ సంబంధం లేకుండా.
two Checked allow the execution of custom functions from per dash app gesture schemes with the voice assistant.
Per app gestures, per app gestures అంటే మీకు చెప్పాను కదా, ఒక యాప్ అని పర్ యాప్ జెస్చర్ యాప్గా యాడ్ చేసుకుని దానికి సంబంధించిన జెస్చర్స్ మనం క్రియేట్ చేసుకోవచ్చు కదా. దీన్ని కూడా ఈ వాయిస్ అసిస్టెంట్తోనే అవన్నీ చేయొచ్చు.
three Checked allow to use custom voice commands with the voice assistant.
Voice కమాండ్స్ని with voice అసిస్టెంట్తో అలో చేయొచ్చు.
two Check three Checked allow to use custom voice commands with the voice assistant.
ఇది చెక్ పెట్టుకోవాలి, చెక్ పెట్టుకోకపోతే కామెంట్స్ వర్క్ అవ్వవు.
four Checked allow three Checked allow un- uncheck it check check it Check four checked allow to use super voice commands with the voice assistant.
Super voice commands అనేది ఉన్నాయి. మీకు చాట్ జీపీటీ ఉంది, దానికి వచ్చినప్పుడు మనం దాన్ని నేర్చుకుందాం.
five checked allow to execute extensions with the voice assistant.
Extensions, plugins కూడా మనం వాయిస్ అసిస్టెంట్తోనే యాక్టివేట్ చేసుకోవచ్చు, రిమూవ్ చేసుకోవచ్చు, డిలీట్ చేసుకోవచ్చు.
six checked allow to execute tools with the voice assistant.
టూల్స్ని కూడా, టూల్స్కి ఎక్స్టెన్షన్స్కి పెద్ద తేడా లేదు. టూల్స్ ఎక్స్టెన్షన్ కంటే ఎక్స్టెన్షన్స్ కంటే ప్లగిన్స్ కంటే advance.
seven checked allow to directly click on elements with the voice assistant controls, whether you can click an element by just saying its name. When this option is unchecked, use the quote click quote keyword with the name of the element you wish to click.
ఇది ఇప్పుడు మోర్ ఆప్షన్ మనం క్లిక్ చేయాలి. మోర్ ఆప్షన్ అనిందంటే మోర్ ఆప్షన్ ఓపెన్ అయిపోతుంది. అలాంటిది
eight checked allow to open applications directly with the voice assistant controls, whether you can open an application by just saying its name. When this option is unchecked, use the quote open quote keyword with the name of the application you wish to open.
అప్లి Application నేమ్ని మనం చెప్పి అప్లికేషన్ ఓపెన్ చేసుకోవచ్చు. అంటే ప్రొనౌన్సియేషన్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఐకాన్ ఎలా ఉంటే అలా చెప్పాలి.
nine checked use the artificial chat assistant.
Artificial chatters అంటే అది మరి సూపర్ వాయిస్ కమెంట్స్తో సంబంధించింది, అది మళ్ళీ నేర్చుకుందాం.
ten checked.
スオン宣言。
ఇలా ఇవన్నీ మనం చెక్ పెట్టుకుంటే ఖచ్చితంగా మనకు వాయిస్ అసిస్టెంట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం
Home button. One U I home. My files.
Home స్క్రీన్కి వచ్చేసాం కదా. ఇప్పుడు నేను వాయిస్ అసిస్టెంట్ వాల్యూమ్ కీస్తో ఓపెన్ చేస్తాను ఒక్కోసారి, ఒక్కోసారి త్రీ ఫింగర్స్ డబుల్ ట్యాప్తో కూడా ఓపెన్ చేస్తాను. మీకు ఎలా నచ్చితే అలా ఓపెన్ చేసుకోండి. Right, WhatsApp
Click W A application icon.
WhatsApp open అయింది.
My chat yesterday you colon photo pin chat.
Double tap చేద్దాము.
WhatsApp. Message text box.
More op
I did not understand your message.
more options
Click more options.
more options click చేసింది, సౌండ్ కూడా వచ్చింది క్లిక్ చేసినట్టు. మనం
Selected one group info.
Group info ఇవన్నీ ఆప్షన్స్ కూడా వచ్చాయి చూడండి. ఇలా బ్యాక్ వచ్చేస్తాం.
Message text box.
Clear
More options. Seven more. Three clear this chat.
చూసారా, క్లియర్ అనగానే మోర్ ఆప్షన్ మీద క్లిక్ చేసింది. తర్వాత అందులో సెవెంత్ ఆప్షన్ మోర్ ఉంటే దాన్ని క్లిక్ చేసి ఇప్పుడు అడుగుతుంది మనం క్లియర్ this chat అని.
Clear this chat. Check it also delete media received in this uncheck and deletes cancel button. Clear chat button.
దీని మీద క్లిక్ చేసినామంటే క్లియర్ అయిపోతుంది, లేదా క్లియర్ బటన్ అని చెప్పినా క్లియర్ అయిపోతుంది. ఈ విధంగా మనం ఒక ఐటమ్ని క్లిక్ చేసుకోవచ్చు, direct click.
Message. My chat yes. Three communities tab. My files. WhatsApp. W application.
వాట్సాప్లోనే ఉందాం ఒకసారి.
Selected one chats. twenty-four new notifications tab.
ఇప్పుడు చాట్లో ఉన్నాము. Copy,
Copy.
Copy to clipboard.
Two updates tab.
Append,
Copy to clipboard.
Appended. Three communities tab.
Append,
Copy to clipboard.
Appended. Four calls tab.
Append,
Copy to clipboard.
Appended.
home screen.
WhatsApp.
ఇప్పుడు కాపీ అపెండ్. మీకు కాపీ అపెండ్ గురించి నేను మొద ఫస్ట్ క్లాస్లో చెప్పాను, ఇంకా ఒకసారి చెప్తాను. కాపీ అంటే ఫస్ట్ ఐటెం కాపీ అవుతుంది. దానికి కంటిన్యూగా మనం ఒకసారి కాపీ చేసి పేస్ట్ చేయాలంటే దాన్ని ఒకటే పేస్ట్ అవుతుంది. అది అపెండ్ చేసి పేస్ట్ చేస్తే మనం కాపీ చేసిన ఒక పది లైన్లు మనం కాపీ చే ఒక ఒకే చోట రావాలి. ఎక్కడెక్కడో ఉన్న లైన్ని పది లైన్లు ఒకే చోట తీసుకురావాలంటే అపెండ్ ఉపయోగించాలి. ఫస్ట్ అది కాపీ చేస్తాము, టెన్త్ది అపెండ్ చేస్తాం, లెవెన్త్ది అపెండ్ చేస్తాం, ఫిఫ్టీన్త్ది అపెండ్ చేస్తాం. అప్పుడు ఫస్ట్ టెన్త్ లెవెన్త్ ఫిఫ్టీన్త్ అన్నీ ఒకే చోట ఒకే టెక్స్ట్ బాక్స్లో వస్తాయి. ఎలా వస్తాయి చూద్దాం.
Clipboard history.
Clipboard హిస్టరీలో అవి కాపీ అయి ఉంటాయి. ఒకసారి
One U I home. WhatsApp.
Paste చేద్దాం.
WhatsApp. My chat yesterday you. WhatsApp. Mess.
Paste.
U E I G R I I G K C U L D
ఒక్కోసారి ప్రాబ్లం వచ్చినప్పుడు అలా
My chat. WhatsApp.
నాలుగు E I K C ఐదు
Jieshuo web బ్రౌజర్కి తీసుకెళ్తుంది అది.
Home button.
ఇసంగి
WhatsApp. Wa- Two updates tab. Two updates tab.
WhatsApp chat
My chat yesterday you pull. WhatsApp. nine colon fifty-eight A M. Message text box.
Okay paste చేద్దాం. ఇప్పుడు paste
Chats. twenty-four new notifications updates communities calls.
చూడరా, అన్నీ వచ్చినాయి charts
Attach button chats. twenty-four new notifications updates communities calls text box.
ఇట్లా అన్నీ ఒకే చోటే వచ్చాయి. ఇప్పుడు మనం నాలుగు ట్యాబ్లు paste copy append append చేసుకుంటూ పోతే నాలుగు ఇక్కడ పేస్ట్ కూడా అయినాయి.
Cleared.
ఇలా మనం ఏది కావాలంటే అలాగా చేసుకోవచ్చు. ఇప్పుడు వాయిస్ టైపింగ్ ఎలా చేయొచ్చో చూద్దాం. Hello I'm Nagaraju, send.
Sent successfully.
Today hello I.
Today hello I am Nagar emoji button.
చూసారా,
Message text box.
send I'm Nagaraju working as a typist senior assistant.
Sent successfully. I am Anagaraju working as a typist. Sent. Message text box.
ఈ విధంగా మనం టైప్ కూడా చేసుకొని పంపించవచ్చు. ఇది మనం ఏదైనా మొబైల్లో ఏది కావాలన్నా జీషోకి సంబంధించి ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా ఇచ్చి మనం దీన్ని యాక్టివేట్ చేసుకోవచ్చు. అయితే వాయిస్ డిక్టేషన్ ఉంది. వాయిస్ డిక్టేషన్ కూడా ఇందులోనే యాక్టివేట్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు చూద్దాం. Voice dictation.
Please speak now.
Hello I'm Nagaraju, I'm doing very well.
Hello, I am Nagaraju. I am doing very Well. Other client error.
చూడండి, అట్లా చెప్పి టైప్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చింది, మళ్ళీ బీప్ సౌండ్ వచ్చింది. స్పీక్ now అయిన తర్వాత బీప్ సౌండ్ వచ్చింది, మళ్ళీ బీప్ సౌండ్ వచ్చి నేను చెప్పిన తర్వాత బీప్ సౌండ్ వచ్చింది, కంటిన్యూషన్ అనమాట. అట్లా
Hello, I am Nagaraju. I am doing very well. Text box. To end. Hello, I am Nagaraju. Cleared.
అట్లా మనం కంటిన్యూషన్ కూడా కూడా చెప్తూ ఉండొచ్చు. కాబట్టి మనం ఎప్పుడైతే ఆపేస్తామో గ్యాప్ వస్తుందో అప్పుడు ఎర్రర్ అని వచ్చింది చూడండి, అలా మనం చెప్పుకోవచ్చు. అయితే వాయిస్ డిక్టేషన్ అనేది ఉంది, దీనికి సంబంధం లేకుండా వాయిస్ డిక్టేషన్ ఉంది. వాయిస్ డిక్టేషన్లో కూడా మీరు ఒక జెస్చర్ని పెట్టుకోవచ్చు. ఆ జెస్చర్ పెట్టుకొని వాయిస్ డిక్టేషన్ కూడా చేయొచ్చు. Type in Telugu, Telugu typing. నేను నాగరాజు, నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను నాగరాజు, నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నేను నాగరాజు, నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
Attach button.
చూసారా, ఇట్లా తెలుగులో కూడా మనం టైప్ చేసుకోవచ్చు. అదే తెలుగు కీబోర్డ్ ఉంటే చేసుకోవచ్చు. తెలుగు కీబోర్డ్ని యాక్టివేట్ చేసుకోకపోయినా మనం జస్ట్ యాడ్ చేసుకుంటే చాలు. అదే హిందీ అడిగినాం అనుకోండి, చేయదు. ఎందుకు చేయదు?
Message cleared.
ఎందుకు చేయదు అంటే మనం తెలుగు హిందీని యాడ్ చేసుకోలేదు లాంగ్వేజ్గా కానీ, లాంగ్వేజ్ కీబోర్డ్ లిస్ట్లో యాడ్ చేసుకోలేదు కాబట్టి కాదు.
Message text box.
ఇలా మనం టైప్ చేసుకోవచ్చు. గూగుల్ అసిస్టెంట్ లాగానే దీన్ని కూడా యూస్ చేసుకోవచ్చు, డిక్టేషన్ కూడా చేసుకోవచ్చు, వాయిస్ డిక్టేషన్ చేసుకొని పంపించవచ్చు. ఇది వాయిస్ డిక్టేషన్ అలాగే వాయిస్ అసిస్టెంట్ని ఎలా యూస్ చేయాలి అనేది మీకు ఇది ఉపయోగపడుతుంది అనుకుంటాను. Jieshuo అడ్వాన్స్డ్ యూజర్ కంటే బేసిక్ యూజర్స్కి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెస్ట్ చేయండి. Thank you one and all.